అనాది నుంచి ఆడపిల్లల మీద, స్త్రీల మీద జరుగుతున్న అన్యాయాలు, దారుణాలు, ఘోరాలు, నేరాలు ఇవన్నీ మనసున్న మనుషులెవరూ చూడలేరు. అసలు మనం బ్రతుకుతున్నది మనుషుల మధ్యనా అనే ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. అందుకే ఇలా జాగ్రత్తరా తల్లి, క్షణక్షణం పోరాటమే ఈ జీవితం, నేర్చుకో బ్రతికేందుకు. చదువొక్కటేనా? కర్రసాము కత్తిసాము ఆత్మరక్షణ కోసం అన్నీ నేర్చుకో. దారిలో పూలను చూస్తూ పులకరించకు, మబ్బులను చూస్తూ తేలిపోకు, పక్షులను చూస్తూ ఎగరబోకు. నేలను ముళ్ళు ఉంటాయి, కస్సుమని గుచ్చుకుంటాయి. దారంతా పొదలమాటున విషనాగులు దాగుంటాయి, కాటేయ చూస్తుంటాయి. క్రూర మృగాలుంటాయి, దాడి చేయ కాచుకుంటాయి. మరీ ముఖ్యంగా మనుషులుంటారు. గుండె నిండా విషమేదో నిండి ఉంది, ఈర్ష్య అసూయ అక్కసులేవో ముసిరి ఉన్నాయి. మనిషంటే ప్రేమ స్నేహమనే ఎరుక మరిచారు. జాగ్రత్త బుజ్జమ్మ. మరో ముఖ్యమైన సంగతి, నీ చుట్టూ మృగాళ్ళు మగాళ్ళు ఉన్నారు. మనసును ముక్కలు చేస్తూ మనిషిని ఛిద్రం చేస్తూ మనసుని మనిషిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. శవానికిక్కడ ఏ మర్యాద లేదు. దానికి కులం ఉంది, పరపతి ఉంది, అందం అర్హత ఉన్నాయి. పంట బోదెల్లో, చెరుకు తోటల్లో, మామిడి తోపుల్లో వేలాడే శవాలపై సాటి మనిషి స్పందన కరువే. ఏదేమైనా కానీ నువ్వు ఆడపిల్లవి కదా, జాగ్రత్తరా చిన్ని, అవసరమైతే చంపేయరా, నిన్ను నువ్వు కాపాడుకో. జాగ్రత్తమ్మా. ముళ్ళు రాళ్ళు క్రూర మృగాలను విష సర్పాలను దాటుకొచ్చినా నిన్ను కమ్ముకొనున్న మగాడిని దాటుకుని రామ్మా. జాగ్రత్త బంగారు, జాగ్రత్త. ఆడపిల్లని బయటికి పంపించాలంటేనే భయం వేస్తుంది. అభిమానాన్ని కూడా అనుమానించవలసిన దుస్థితి దాపురించింది. ఎలా మనకి ఇలా ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు?